Jangaon జిల్లా పాలకుర్తి చౌరస్తాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపనపై బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ నెలకొంది. పాత తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టకి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి కాంగ్రెస్ శ్రేణులు ప్రయత్నం చేస్తున్నాయి. రెండు పార్టీల కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఈ ఉదయాన్నే ఎక్కడికక్కడ బీఆర్ఎస్ నేతల అరెస్టు కూడా జరిగాయి. భారీ ర్యాలీగా పాలకుర్తి చౌరస్తాకు చేరుకున్నాయి బీఆర్ఎస్ శ్రేణులు. ఇక నిరసనకు సిద్ధమవుతున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. అటు వరంగల్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ ఫోన్ లైన్లో మరింత సమాచారం అందిస్తారు. పెద్దీష్, అసలు ఏంటి గొడవ? ప్రస్తుతం పాలకుర్తి చౌరస్తా దగ్గర ఎలా ఉంది పరిస్థితి?
పాలకుర్తి చౌరస్తాలో టెన్షన్ వాతావరణం కంటిన్యూ అవుతుంది. తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్టాపన ఈ రకమైన ఉద్రిక్తతకు దారితీసింది. పాత నమూనా ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని తొలగించి ఆ ప్రాంతంలో కొత్త నమూనా తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ రేపు ఆ విగ్రహం ప్రతిష్టాపన కార్యక్రమానికి ఏర్పాటు చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేతుల మీదుగా రేపు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. ఈలోపే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని తొలగించడాన్ని ఆటంకం తెలియపరుస్తూ వారంతా నిన్నటి నుంచి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. నిన్న సాయంత్రం కూడా అక్కడ ఏర్పాటు చేసిన సెంటరింగ్ కూడా తొలగించారు. ఈ క్రమంలోనే ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ రోజు ఆ పాలకుర్తి ముట్టడికి పాలకుర్తి వద్ద నిరసన కార్యక్రమాలకు కూడా బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ క్రమంలోనే ఉదయం నుంచి ఎక్కడికక్కడే హౌస్ అరెస్టులు, చాలా మంది బీఆర్ఎస్ పార్టీ నేతలను కూడా ముందస్తు అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఆ పెద్ద సంఖ్యలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా పాలకుర్తి చౌరస్తాకు చేరుకున్నారు. వెంటనే తొలగించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని తిరిగి అక్కడే ప్రతిష్ఠించాలని చెప్పి వారంతా డిమాండ్ చేస్తున్నారు. పాలకుర్తి చౌరస్తాకు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా తోసుకురావడంతో ఒక్కసారి ఒక హైటెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది.
ఓకే
ఈ క్రమంలోనే వారందరినీ కూడా పోలీసులు పోలీస్ స్టేషన్ తరలించారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సతీమణి ఎర్రబెల్లి ఉషా దయాకర్రావు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తొలగించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని వెంటనే అక్కడే మళ్ళీ తిరిగి ప్రతిష్ఠించాలని డిమాండ్ చేస్తున్నారు.
రైట్ పెద్దీష్.